హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? పందిరి చిక్కుడుతో మసాలా కర్రీ అండి. ఈ పందిరి చిక్కుడుతో చేసే మసాలా కర్రీ అస్సలు తినకండి. మరి ఎందుకు చెప్పానో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండోయ్. మరి ఈ పందిరి చిక్కుడుతో చేసే మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పందిరి చిక్కుడు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు లోపల పుచ్చులు ఉంటాయండి. మనకి కాయ పైన బాగుంటుంది, లోపలైతే పురుగు ఉంటుందండి. కాస్త చూసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కాస్త పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి లేదు అనుకున్నప్పుడు ఎండు కొబ్బరి వాటర్లో నానబెట్టుకొని వన్ అవర్ పాటు యాడ్ చేసుకోండి. ఒక పది వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఒక ఆరు వరకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. నేను పావు కిలోతో ప్రిపేర్ చేస్తున్నానండి కర్రీ అయితే. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. నేను అల్లం అనేది యాడ్ చేయలేదండి. మీ దగ్గర అల్లం పేస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి. నేను అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలని అల్లం యాడ్ చేయలేదండి. ఇప్పుడు స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒక మూడు వరకు పెద్ద సైజు టమాటాలు బాగా పండినవి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని పక్కన తీసి పెట్టేసుకుందామండి. ఈ పందిరి చిక్కుడుతో చేసే మసాలా కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. మీరు రైస్లోకే కాదండి, ఇడ్లీ, చపాతీ, రోటీ, బిర్యానీ రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని వంద గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకొని ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పందిరి చిక్కుడు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పందిరి చిక్కుడు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు వేపుకొని తీరాల్సిందే అండి. అప్పుడే మనకి ఈ పందిరి చిక్కుడుతో చేసే మసాలా కర్రీ మంచి రుచి ఉంటుందండి. మనం మటన్ చికెన్తో షేర్వా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి, దానికి డబల్ టేస్ట్తో ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఇడ్లీలోకైనా తినొచ్చు, లేదా దోశలోకైనా, చపాతీ రోటీలోకైనా అద్భుత అనుకుంటా ఉండలేరండి.
పచ్చివాసన పోయే వరకు పందిరి చిక్కుడు వేగిన తరువాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోండి. మనం మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు అల్లం యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసేసుకోవచ్చండి. నేను అల్లం లేదు కాబట్టి అల్లం పేస్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఖచ్చితంగా మనం పందిరి చిక్కుడుతో మసాలా కర్రీ ప్రిపేర్ చేయాలంటే కుక్కర్లో ప్రిపేర్ చేసుకోండి. మనకి పందిరి చిక్కుడు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. అప్పుడే మనం బిర్యానీ రైస్లోకైనా టిఫిన్స్లోకైనా తినటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు మసాలా మగ్గించుకున్న తర్వాత గుప్పెడు కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోవాలండి. మరొక్కసారి ఒక వన్ మినిట్ పాటు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసేసుకోండి. మీకు కర్రీ ఎంత కావాలో గ్రేవీ చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి సాల్ట్ తక్కువ ఉందేమో చెక్ చేసేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ కట్టేసుకొని మూత తీసి చూసారంటే గుమగుమలాడిపోయే స్మెల్తో ఇల్లంతా సువాసన వస్తుందండి. అంత మంచి కమ్మటి రుచితో ఉంటుందండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఈ కర్రీ అస్సలు తినకండి అని. ఎందుకు చెప్పానో తెలుసా? ఈ ప్రాసెస్లో ఓసారి ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుందండి. బోర్ కొట్టకుండా డైలీ ఇదే కర్రీ అయితే బాగుండు అనిపిస్తుంది. మరి డైలీ తింటే ప్రాబ్లమే కదండి. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.